అనతి కాలంలోనే తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది బాలీవుడ్ నటి Disha Patani. ముఖ్యంగా తన హాట్ లుక్స్తో యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ ఎలాంటి చిన్న పోస్ట్ పెట్టినా కూడా నిమిషంలో లక్షల్లో లైక్లు, కామెంట్లు వస్తాయి. ఇక ఇటీవల కంగువ, కల్కి వంటి భారీ చిత్రంలో నటించి స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. కల్కిలో దిశ యాక్టింగ్కు మంచి మార్కులు పడ్డాయి. ప్రస్తుతం భాషతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తుంది. ఇప్పటి వరకు తీసింది తక్కువ మూవీస్ అయినప్పటికీ బాలీవుడ్ స్టార్ హీరోయిన్లకు గట్టి పోటీ ఇస్తుంది. ఇక ఇప్పుడు హాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తోందట దిశ. తాజాగా Hollywood Fast and Furious movie నటుడు టైరీస్ గిబ్సన్తో దిశ ఓ వెబ్ సిరీస్ కోసం జత కట్టినట్లు సమాచారం. ప్రస్తుతం చిత్రీకరణలో ఉన్న ఈ సిరీస్ సెట్స్ నుంచి కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెక్సికోలో షూటింగ్ చేసుకుంటున్న ఈ ప్రాజెక్టులో నటుడు హ్యారీ గుడ్విన్స్ కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. మరి బాలీవుడ్లో కుర్రకారుని ఉర్రూతలుగించిన ఈ ముద్దుగుమ్మ తన హాట్నేస్తో హాలీవుడ్లో ఎలాంటి గుర్తింపు సంపాదించుకుంటుందో చూడాలి. ఈ మూవీతో పాటుగా అహ్మద్ ఖాన్ దర్శకత్వం వహించిన welcome to the jungle మూవీలో Disha Patani కూడా కనిపించనుంది. మొత్తానికి చేతి నిండా వరుస ప్రాజెక్టులతో మంచి ఫామ్లో ఉంది.